ఎన్జీటీ తీర్పును ఉపసంహరించుకోవాలి. ఎన్జీటీ తీర్పుని, ఎన్జీటీ తీర్పుని, ఎన్జీటీ తీర్పుని. ఆక్వా రైతుల్ని, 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 ఆక్వా రైతుల్ని.
అందరికీ నమస్కారం. నేను జిల్లా మత్స్యశాఖ అధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఎన్జిటి ఆదేశాల మేరకు హైటైడ్ లైన్ నుండి 200 మీటర్ల లోపు అనధికారికంగా తవ్విన చెరువుల్ని మేము తిరిగి వాటిని పూడ్చివేయడానికని చెప్పని రావడం అయింది. అయితే ఇక్కడ ప్రజల యొక్క కోరిక మేరకు ఒకరోజు అవకాశం ఇస్తే జిల్లా కలెక్టర్ గారిని కలిసి తమ గోడు విన్నవించుకుంటామని, తమ యొక్క జరాయితీ భూములు కిలోమీటర్ మేర కాలగర్భంలో కాలక్రమేణా సముద్ర గర్భంలో కలిసిపోయినాయని వారు విజ్ఞప్తి చేసిన మీదట కలెక్టర్ గారికి ఆ సమాచారం అందించడం. సో వారికి ఈరోజు ఒక్కరోజు కలెక్టర్ గారిని కలుసుకోవడానికి అనుమతిస్తూ చేపట్టిన కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. రేపు ఈ ఆక్వా రైతులందరూ కలెక్టర్ గారిని కలుసుకున్న తరువాత వారి నిర్ణయం మేరకు తదుపరి చర్యలు ఉంటాయని అందరికీ విన్నవించడం అయింది.
నా పేరు కిషోర్ అండి. నేను అంతర్వేది గ్రామ సర్పంచ్ని. నాతో పాటు అంతర్వేది దేవస్థానం సర్పంచ్, అలాగే పల్లిపాలెం సర్పంచ్, దేవస్థానం ఎంపీటీసీ గారు, అలాగే అంతర్వేది, అంతర్వేది దేవస్థానం, పల్లిపాలెం, కేశవదాస్పాలెం గ్రామ రైతులు, మొత్తం రైతులంటే మొత్తం మగవాళ్ళు, ఆడవాళ్ళు, ఫ్యామిలీస్ అంతా వచ్చున్నారండి. సుమారు కేశవదాస్పాలెం దగ్గర నుంచి అంతర్వేది దేవస్థానం, అంతర్వేది పల్లిపాలెం వరకు సుమారు మా గ్రామంలో 2500 ఎకరాల పంట చెరువులు పండించుకుంటున్నాం. గత కొన్నేళ్లుగా మాకు ఇదే ఉపాధి. సుమారు ఈ చెరువుల మీద దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 మంది రైతులు కానివ్వండి, కౌలు రైతులు కానివ్వండి, వాటి మీద పనిచేసే వాళ్ళు కానివ్వండి, ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, ఎవరైతే సుమారు 15,000 మంది బ్రతుకుతున్నారండి. ఈరోజు డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఎన్జిటి ఆదేశాల ప్రకారం ఇక్కడ చెరువులు కొట్టడానికి అయితే వచ్చారు. ఎన్జిటి అంటే యాక్చువల్గా ఎందుకంటే 970 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉందండి, శ్రీకాకుళం నుంచి తడ వరకు కూడాని.
ఈ సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడ మన కాకినాడ దగ్గర నుంచి, వైజాగ్ దగ్గర నుంచి, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ పట్టణం ఏదైతే ఉందో, సిటీ, మెగా సిటీ ఏదైతే ఉందో, పటాన్ చెరువులో కానీ ఉన్నటువంటి కంటామినేషన్తో పోలిస్తే మా అంతర్వేది గ్రామంలో ఉన్నటువంటి కలుషితం అనేది 0.01 కూడా కాదని ఈ సందర్భంగా మీకు రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే కలెక్టర్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మీ ద్వారా నేను తెలియజేస్తున్నానండి. ఇక్కడైతే కలుషితం అయితే ఏమీ లేదు. ఎన్జీటీలో ఒక వ్యక్తి వేయటం జరిగింది. దాన్ని అనుసరించి కోర్టు ఇవ్వటం, తీర్పు ఇవ్వటం జరిగింది. దాన్ని అనుసరించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు ఇక్కడ కొట్టడం జరిగింది. మా సాధక బాధకాలందరికీ కూడా తెలియజేశాం. మా బతుకు తెరువు అయితే ఇదే, మాకు చావు తప్ప మరొకటి అయితే మార్గం లేదు. ఈ చెరువులు కొట్టినట్లయితే గనక మాకు కొంచెం అవకాశం ఇవ్వండి అని వేడుకోవడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని కూడా వారి కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగిందండి. కలెక్టర్ గారు మాకు కొంత సమయం ఇచ్చారు. మేము 1-2 రోజుల్లోనే కలెక్టర్ గారు కూడా మా బాధలు అందరు కూడా మా గ్రామాల తరపు నుంచి, 4 గ్రామాల తరపు నుంచి కూడా మేమందరం కూడా వెళ్ళి మా బాధలన్నీ కూడా కలెక్టర్ గారికి వివరించి మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా ప్రజలకు ఎవరైనా సరే, అంటే మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎవరైనా సరే సుమారు 15,000 మంది బతుకుతున్నారు. వీళ్ళకి మరణం తప్ప రెండో మార్గం అయితే లేదండి. ఇక్కడ చెరువులు కనుక ధ్వంసం చేసినట్లయితే ఇక్కడ మరణం తప్ప రెండో మార్గం అయితే లేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచించి మా వైపున మీరు కూడా, మా ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Okay, అందరికీ నమస్కారం అండి. నా పేరు బైరా నాగరాజు, అంతర్వేది దేవస్థానం ఎంపీటీసీ. ఏదైతే ఎన్జీటీ తీర్పు ఉందో దాన్ని బట్టి సిఆర్జెడ్ పరిధిలో చెరువులు కొట్టేయాలని చెప్పేసి ఒక కేసు కోర్టులో ఉంది. దానికి సంబంధించి ఈరోజు అధికారుల యంత్రాంగం అంతా మా అంతర్వేది వచ్చారు. కాకపోతే ఇక్కడ ఇవి ఆక్రమ భూములు కాదు, లేకపోతే ఎండోమెంట్కి సంబంధించినవి కాదు, ఎటువంటి ఈ సొంత భూములు, జిరాయితీ భూములు. మేము కష్టపడి మా జిరాయితీ భూముల్లో మేము ఆక్వా సాగు చేసుకుంటే ఎందుకు మా జిరాయితీ భూములు తొలగిస్తారని చెప్పి స్థానిక రైతులు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ దీనిలో ధర్నా చేయడం జరిగింది. పర్యావరణం కోసం ఆలోచించే వ్యక్తులు మేము చెప్తున్నాం. పర్యావరణం అనే విషయంలో ఇంకా ఇప్పుడు ప్లాస్టిక్ ఎంతో వ్యర్థాలు ఉన్నాయి, వాటి విషయంలో కూడా ఎంతో పర్యావరణం పొల్యూట్ అవుతుంది. కానీ మన ఇంట్లో రోజు ఆ ప్లాస్టిక్ తోటి కార్యక్రమాలు అవి చేస్తుంటాం. ఇలాంటి పర్యావరణం సంబంధించి ఎన్నో విషయాలు ఉండగా ఈ రోజు ఎన్నో కొన్ని వేల మందికి జీవనోపాధి అయిపోయిన ఈ ఆక్వాకల్చర్ విషయంలో ప్రభుత్వం వాళ్ళు పునరాలోచన చేయాలి, ఖచ్చితంగా మా రైతులకు న్యాయం చేయాలి అని చెప్పేసి మేము గ్రామస్తుల తరపున మేము ప్రజాప్రతినిధులకు కూడా ఇది తెలియజేయటం అయింది. దీని విషయంలో అధికారులు కూడా స్పందించి మేము కలెక్టర్ గారి దగ్గరికి ఈ విషయం తీసుకెళ్తున్నాము మీకు. కాబట్టి మీకు ఒక రోజు సమయం ఇస్తాం. ఈ సమయంలోపు మీరు కలెక్టర్ గారితో మాట్లాడి ఈ విషయం మీద ఒక నివేదిక మీరు తీసుకొస్తే దాన్ని బట్టి మేము ముందుకెళ్తామని చెప్పి వాళ్ళు తెలియజేయటమైంది. ఈ విషయంలో మాకు సహకరించిన అధికారులకి, అలాగే ఈ విషయంలో పోరాటం చేసిన స్థానికులకి మేము ప్రతి ఒక్కరికి కూడా మేము ఈ గ్రామ ప్రజాప్రతినిధులుగా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ thank you.
నమస్తే అండి. నా పేరు, మాది అంతర్వేది దేవస్థానం, నా పేరు సుజాత అండి.
ఇక్కడ 30 సంవత్సరాల నుంచి చెరువులు చేసుకుంటూ బ్రతుకుతూ జనజీవనం సాగిస్తున్నారండి ప్రజలు. ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చి చెరువులు కొట్టేస్తాము, ఆపేస్తాము, చెరువులు చేసుకోవడానికి వీలు లేదని చెప్తున్నారండి. మరి ఇక్కడ బ్రతుకు తెరువు అయితే వాటి మీద బ్రతుకు తెరువు అండి. మాకు చెరువులు కొట్టేయడానికి అయితే మేము ఏమాత్రం అంగీకరించమండి. ఎలక్షన్ వచ్చినప్పుడేమో మేము అన్నిట్లోనే ఆదుకుంటామని చెప్పిన పెద్ద ప్రజలు, ఎమ్మెల్యే గారు, ఎంపీసీలు వీళ్ళందరూ ఇప్పుడేమో ఎవరు రావట్లేదండి.
ఎమ్మెల్యే గారు
ఆపదలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకోవాలి కదండి ప్రజల్ని. ప్రజలను ఆదుకోకుండా ఆ ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే వస్తే ఎలా కుదురుద్దండి? ఇప్పుడు వచ్చి మా బాధ ఏంటో చూసి ఇక్కడ మాకు ఏం న్యాయం చేస్తారో చూసి ఎమ్మెల్యే గారిని రప్పించండి, వచ్చి ఇక్కడ మాకు ఏ న్యాయం చేస్తారో చేయమని చెప్పండి.
వచ్చి న్యాయం చేయాలి మాకు.
మా చెరువులు కొట్టడానికి అయితే మాత్రం మేము ఒప్పుకోమండి.
పాత ఎమ్మెల్యే గారు వచ్చారు,
వాళ్ళ వచ్చారండి. ఈ ఎమ్మెల్యే గారు అయితే మరి ఇటువంటి అప్పుడు ఇంత ఆపదలో ఉన్నప్పుడు ఆయన బయటికి రావాలి కదండి, ఇక్కడికి వచ్చి మాట్లాడాలి కదండి, ప్రజల సమస్యలు ఏంటో పరిష్కరించాలి కదా. వచ్చి ఒక సమస్య అంటూ వచ్చినప్పుడు ఆ సమస్య ఎలా పరిష్కరించాలో చూడాలి, వచ్చి ప్రజల బాధలు చూడాలి కదండి. ఎలక్షన్ అప్పుడే రావటం కాదండి, ఇప్పుడు కూడా వచ్చి చూడాలి.
పేద ప్రజలు కదా,
అటువంటప్పుడు ప్రజలు ఇంక తర్వాత మళ్ళీ ఎన్నుకోవడానికైనా అవకాశం ఉంటుందండి. లేకపోతే ఇంక మళ్ళీ మొఖాలను కూడా చూడరండి, గుమ్మలోకి అడుగు పెట్టనివ్వరండి. ఇంక అది మా చెరువులు మాత్రం ఆపేయడానికి కుదరదండి, మేము ఒప్పుకోం. అందుకంటే మా చావులు చూస్తారండి.
సముద్రం మా దగ్గరకు వచ్చింది కానండి
అదండి. ఇది బీచ్ అంటే ఇప్పుడు మాకు ఎదరికొచ్చింది కానీ ఇప్పుడు ఎవరు బీచ్ పక్కన ఎవరు చెరువులు తవ్వలేదండి. అది బీచ్ అంటే ఎదరికొచ్చింది కానీ ఎక్కడో ఉండేదండి బీచ్, ఇప్పుడంటే ఎదరికొచ్చిందండి. అదండి మాకు అంతకు మించి ఇది తప్పితే మాకు ఆధారం వేయలేవండి. చెరువులు అయితే మాత్రం ఆపడానికైతే మేము ఒప్పుకోమండి.
చెరువులకి. హలో, నా పేరు సావిత్రి అండి. అంతర్వేదిలో దేవస్థానంలో ఉంటాం. మేము చెరువులు 30 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం. ఇప్పుడేమో సడన్గా వచ్చి చెరువులు కొట్టేస్తాం, అవి కొట్టేస్తాం, ఇవి కొట్టేస్తాం అంటే మా మీద 30 లక్షలు ఉన్న వాళ్ళు ఉన్నారు, 20 లక్షలు అప్పులు అయ్యే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సడన్గా వచ్చేసి ఎప్పటి నుంచో లేనిది ఇప్పుడు వచ్చి కొట్టేస్తాం అంటే ఎలా అవుతుందండి? చెరువులు కొట్టడానికి అయితే ఒప్పదు. ఒక 5-6 నెలల కిందట అయితే పాత ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏమో ఓట్లు వేయించుకున్నారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా పేదలకి వచ్చి మరి సాల్వ్ చేయాలి కదండి, వచ్చి కనపడాలి కదా, ఇక్కడ ఏంటి గొడవలు అవుతున్నాయి ఏంటని రావాలి కదండి. ఆయన ఏం రాలేదు, ఓట్లు వేయించుకున్నారు, నగ్గారు. మళ్ళీ అవకాశం ఇవ్వాలంటే ఇలాంటప్పుడు వచ్చి ఆయన ఆదుకోవాలి, మమ్మల్ని ఆదుకోవాలి. రాలేదు. అప్పుడు ఆ ఎమ్మెల్యే గారు వచ్చారు ఆ గొడవలప్పుడు, ఇప్పుడు ఈయన రాలేదు. ఇప్పుడు మరి వచ్చి సాల్వ్ చేస్తారు, చేయాలి. మేమైతే చెరువులు కొట్టడానికి ఒప్పుకోము అసలు.
వారందరికీ నమస్కారం. అది అంతర్వేది దేవస్థానం, నా పేరు నీలకంఠం అండి. ఇక్కడ ఆక్వా చెరువుల గురించి 2022లో జడ్జిమెంట్ కాపు వచ్చిందని మన ఆక్వా రైతులు ఇక్కడ ఎంతో కష్టపడి అప్పుడు ఒక 30 సంవత్సరాల నుంచి ఈ చెరువుల మీద ఆధారపడి బతుకుతున్నారు. అట్లాంటప్పుడు ఒక వ్యక్తి ఈ రాజోలు నియోజకవర్గంలోనే చెరువులు చేయకూడదని ట్రిబ్యునల్ నుంచి ఒక ఆర్డర్ తెచ్చారు. అయితే ఇక్కడ ఈ ఆధారం తప్ప ఏ ఆధారం ఏమీ లేదు. దయచేసి ఇక్కడ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అలాగే మన పోలీస్ వారు కూడా వచ్చారు. అయితే మేమందరం రైతులందరం కలిసి ఒక్కరోజు అవకాశం ఇవ్వండి, కలెక్టర్ గారిని కలుసుకుంటామన్నారు. మా మాటను మన్నించి వారు ఇచ్చారు. ప్రభుత్వం వారికి మా తరపున రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కారణం ఏంటంటే ఇక్కడ ఈ ఆక్వా తప్ప వేరే పంట ఏమీ పండదు ఇక్కడ. కనుక ప్రభుత్వం దృష్టికి ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని అభివృద్ధి అయ్యేలాగా, ఇక్కడ రైతులు కూడా బ్రతికేలాగా అవకాశాన్ని ఇవ్వమని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.